సునామీ ఇంకా ఎర్త్క్వేక్ రావడం వల్ల ఆ సునామీ వాటర్ని ఆ సునామీ వాటర్లో శాండ్ షేక్ అవటం వల్ల అంతా బురద అయిపోయింది. కొత్తగా కట్టాల్సిన బిల్డింగ్స్ కూడా పిచ్చి పిచ్చిగా అయిపోయింది.
వాటరా? ఎవరు పోసారు వాటర్? అన్న పోసాడా? నువ్వేనా తెచ్చింది? ఎందుకు తెచ్చావు?
శాండ్ సిటీలో ఆల్రెడీ ఉన్న శాండ్ కస్టమైజర్ కూడా బురదతో అయిపోయింది. బురద కస్టమైజర్ అయింది. బురద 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 సిటీ. బాగుంది ఆడుకోవటం.
చాట్ జీపీటీయా? చాట్ జీపీటీ ఎందుకు వచ్చింది? చాట్ జీపీటీయా? అక్కడ
ఆడుకోవటం బాగుందా?
బాగుందా? బాగుందా? బాగుందా? అన్నకి హాలిడేనా ఈరోజు? అన్నకి స్కూల్ లేదా? స్కూల్కి వెళ్ళలేదా?
Today's Christmas.
ఆ? ఆ? అన్న బిక్కాయ హాల్ హాలిడేనా?
I wish you Merry Christmas.
అన్న హాలిడేనా?
We wish you Merry Christmas.
మ్మ్హ. అన్న ఆకుంటున్నాడా? మ్మ్.
Boulders మీద boulders, boulders మీద boulders, boulders,
అన్నని స్కూల్కి పంపిద్దామా? Srikari, అన్నని స్కూల్కి పంపిద్దామా?
boulders మీద boulders,
వద్దు, ఆకోవాలా? స్కూల్కి పంపిద్దామా? వద్దు, ఉండాలా?
boulders మీద boulders, boulders మీద boulders,
అన్న ఆకోవాలా? ను నువ్వు వెళ్తావా స్కూల్కి? అన్నతో పాటు నువ్వు స్కూల్కి వెళ్తావా?
boulders మీద boulders, boulders, star, star strikes, versus fall.
వద్దు. ఉమ్,
పైన ఒక ఒక బోల్డర్తో ఇల్లు చేసిన మనిషి.
ఏముంది? శాండా? చాట్ జీపీటీయా? చాట్ జీపీటీ కాదు అది, శాండ్. శాండ్.
ఎంత బురద వచ్చిందో బోల్డర్గా బురద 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 సిటీ, బురద సిటీ, బురద సిటీ. అసలు ఏంటి బురద సిటీ? చూడండి, కొత్తగా కట్టిన బిల్డింగ్స్ కూడా ఎంత బురద బురదగా అయిపోయినాయో శాండ్ సిటీలో.
బీచెస్ ఏమో మొత్తం ఇలా వాటర్ వేవ్స్కి ఇలా పైల పై ఇలా అయిపోయింది.
ఏం చేస్తున్నావమ్మా?
బాటు బాటు బాటు
ఆ? ఆకుంటున్నావా?
కొత్త బిల్డింగ్స్ కూడా
బా
బాటు బాటు
కూలిపోతున్నాయి.
బాటిలా?
బాటు బాటు కుబు
వాటర్ బాటిల్ పోసావా? వాటర్ పోసావా?
కొత్త బిల్డింగ్స్ కూడా కూలిపోతున్నాయి.
అమ్మ బాటు
పాత బిల్డింగ్స్, కొత్త బిల్డింగ్
అమ్మ ఇచ్చిందా బాటిలో?
బాపు బాటు పాప బాటు
అన్నీ కూలిపోతాయి.
పాప వాటర్ ఇచ్చారా?
ఇప్పుడు ఈ సునామీ టైంలో
బాటు
అన్న పోసాడా?
చిన్ని చిన్ని ఇల్లు కట్టుకోవటమే సుఖం అనుకునే ప్రజలు. ఎక్కడ తవ్వటం మొదలు పెట్టినా వచ్చేది నీరు, నీరు, నీరు. అదే ఆఫ్రికాలో తవ్వితే కనీసం ఆయిల్ వచ్చింది అనుకునే ప్రజలు. ఎక్కడ బిల్డింగ్ కట్టినా ఫస్ట్ వచ్చేది నీరు, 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 నీరు. ఎందుకు అసలు ఈ నీరు కావాలి? అది కూడా ఉప్పు నీరు. Why? What is this?
ఏమంటున్నాడమ్మా అన్న? అన్న ఏమంటున్నాడు? ఆ?
రాత్రంతా కష్టపడి నీళ్లతో, కనీసం బురదతో అయినా చేసిన ఇల్లు.
నువ్వు చేసావంటే తను కూడా అలా చేస్తా. ఉమ్. అన్న చేశాడా అలా?
బురదతో కప్పులో నీళ్లు పోసుకొని కప్ ఇల్ బిల్డింగ్ చేయాలనుకుంటే
ఉమ్. వీడియో తీనా అది? వీడియో తీయాలా?
అనుకుంటే
ఓకే, తీస్తా.
రా దాంట్లో నుంచి మట్టి రాని కప్పు.
కాపు కాపు.
కప్పు అన్నాడా?
అందుకే అందరూ ఆ బురదని తెచ్చి ఒక దగ్గర పైలప్ చేసి దాన్ని మట్టిలో ఇల్లు కట్టుకునే ప్రజలు.
ఉమ్.
కానీ దాని మధ్యలో ఇరుకుపోయాయి. బురదతో రాని ఇల్లు ఇంకా దేంతో వస్తుంది? ఇప్పుడు శాండ్ సిటీలో అందరూ కొండల పైకి వెళ్ళి నీళ్ళతోనే ఇలా మధ్యలో గుంటలు పెట్టుకొని ఆ గుంటల్లో ఒక చిన్న ఏదో చిన్నది వచ్చి ఏదో చిన్నదా దాంట్లో ఉంటున్నారు ప్రజలు.
అందరూ కొండ వాటర్ మాత్రం వస్తూ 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 పైకి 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 వెళ్ళా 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 అంటూ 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 ఉన్నాయి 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 ఉన్నాయి. అందుకు దాని మీద నుంచి ఒక రోడ్డుని క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన high high end road, ట్వర్లెక్స్ high end road, త్రిశూలెక్స్ high end road అని దానికి పేరు పెట్టి high end roads, high end roads, high end high end road.
ఏం కావాలమ్మా? ఆ? ఏముంది? నేను వెళ్ళిపోవాలా?
దాని మీద నుంచి సెవెన్ రోడ్స్ కట్టి ఉంది.
నువ్వు అన్న ఆడుకుంటారా? Okay, bye bye bye.
Bye.
Bye bye.
Bye. Bye.
Jantar Mantar bridge దీని పేరు. జంతరెక్స్ మంతరెక్స్ బ్రిడ్జ్. ఇంకా ఈ వరల్డ్ ఏది అనుకుంటే అంత బురద బురద బురద, బురదలు వరదలు బురదలు బురదలు వచ్చి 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 అంతా అంతా ఎల్లి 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 అంతా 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 పెద్ద ఇల్లులా కట్టుకు ఇది కూడా అంతా కూలిపోయింది. అమ్మాయి యాంబర్ యాంబర్ కొండ కూడా కూలిపోయింది. బోల్డర్ తప్ప తప్ప తప్ప. ఫైనల్గా బోల్డర్ హౌస్ గేటులు తెరుచుకుంది.